ఇక బులెటిన్లో అప్డేట్ చూస్తే హైదరాబాద్లో వర్షం దంచి కొడుతుంది. రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. డ్రైనేజీలు పొంగి పొరులుతున్నాయి. దీంతో మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ అప్రమత్తమయ్యాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. Amberpet, Nallakunta, Kachiguda, Musheerabad, RTC cross road, Ramnagar road, Indira park, Chikkadpally, Bholakpur, Kavadiguda వివిధ ప్రాంతాల్లో వర్షం పడుతోంది. Kushaiguda, ECIL, AS Rao Nagar, Nagarjuna Nagar colony, housing board, Jawaharlal Nagar పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. పోచారం, ఘట్కేసర్, చర్లపల్లి, నాగారం, రాంపల్లి, కేసరా, నారపల్లి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. హైదరాబాద్లో వర్షం దంచి కొడుతుంది. పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా ట్రాఫిక్ రద్దీగా ఉండేటటువంటి పంజాగుట్ట, అమీర్పేట్, అలాగే ఎస్ఆర్ నగర్, మరోపక్క Kukatpally housing board, AS Rao Nagar ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ట్రాఫిక్ రద్దీతోటి అక్కడ ఉన్నటువంటి వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తుంది. మరో పక్క దాదాపు అంటే ఒక పక్క హైడ్రా సిబ్బంది, మరో పక్క జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఇక్కడ అంటే వాటరు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటర్ని అయితే మాత్రం తరలిస్తున్నట్టు తెలుస్తుంది. మరో పక్క మ్యాన్ హోల్ను ఓపెన్ చేస్తున్నారు. వాటర్ ఏ విధంగా డ్రైనేజ్లోకి పంపాలనే విధంగానే సిబ్బంది అయితే ప్రయత్నిస్తారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత,
Thank you. ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే మనకు తెలుసు. దాదాపుగా 3 రోజుల నుండి చూసుకున్నట్లయితే సాయంత్రం సమయంలో పగలంతా కూడా కొంతవరకు ఈ ఎండ వాతావరణం ఉన్నప్పటికీ కూడా సాయంత్రం కాగానే వర్షం అనేది భారీ ఎత్తున పడడం కావచ్చు. దాదాపు 10 నుండి 12 సెంటీమీటర్ల వర్షం నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ 15 నుండి 20 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఈ యొక్క ఏదో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అదే విధంగా ఈ యొక్క కూకట్పల్లి ప్రాంతాల్లోనైతే ఇప్పటికే చాలా వరకు వర్షం అనేది ఎక్కువగా కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీంతో ఈ యొక్క రహదారులన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. దీని వలన కొంతవరకు ట్రాఫిక్ కూడా అంతరాయం అయిన పరిస్థితులు, అదే విధంగా చాలా మంది ఆఫీసుల నుండి ఇంటికి వచ్చే సమయం కావడంతో ట్రాఫిక్ చాలా ఎక్కువగా అంతరాయమైన పరిస్థితులు. సో దీన్ని పూర్తి స్థాయిలో భర్తీ చేయడానికైతే యొక్క ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఎక్కడైతే పూర్తి స్థాయిలో రహదారులన్నీ జలమయమయ్యాయో ఆ ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికే ఈ యొక్క జిహెచ్ఎంసీ టీం కావచ్చు, అలాగే ఇటు ఏదైతే డిఆర్ఎఫ్ టీము, హైడ్రా టీము ఎప్పటికప్పుడు కూడా వారి పనులను చేస్తున్నప్పటికి కూడా ఈ యొక్క వరుణుడు ఎప్పటికప్పుడు కూడా ఆయన విజృంభిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు 4 రోజుల పాటు కూడా ఈ యొక్క వర్షం ఉంటుందంటూ కూడా ఎప్పుడైతే ఈ వాతావరణ శాఖ అధికారులు చెప్పినప్పుడు నుండి కూడా ఇటు ఎప్పటికప్పుడు కూడా తమ సహాయక చర్యలను అందిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో అదే విధంగా డ్రైనేజీ పొంగి పొరలం కావచ్చు, అదే విధంగా ఆ యొక్క ప్రాంతాల్లో ఏదైతే నాలాల నుండి బయటికి వచ్చిన చెత్త రోడ్ల పైన పూర్తి స్థాయిలో ఉండడం, దాన్ని క్లీన్ చేయకుండా ఉండడం, ఆ తర్వాత అదే చెత్త మళ్ళీ వెళ్ళి డ్రైనేజీలో కలవడం, దాని వలన నాలాలు మూసుకుపోవడం, పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని వలన చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో లోతట్టుగా ఉండడంతో ఆ ప్రాంతాల్లోనైతే ఇప్పటికే సహాయక చర్యలు అందిస్తున్నారు. ఇటు ఒకవైపు నీటిని బయటికి పంపిస్తున్నాము, ఈ రోజు వర్షం లేదు, కొంతవరకు ఎండ వచ్చింది అని సంతోషించేలోపు మరోవైపు సాయంత్రం కాగానే ఈ వర్షం రావడం, దాంతో వరద మళ్ళీ ఒకసారి ఇంట్లోకి రావడం తోటి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి దీనికి పరిష్కార మార్గం పూర్తి స్థాయిలో చూపించాలి మాకు, ఈ తాత్కాలిక మార్గాలు మాకు వద్దు అంటూ కూడా ప్రజలు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా సమీక్షలు నిర్వహిస్తున్న ఈ యొక్క అధికారులు ఏం చేస్తున్నారు? ఆ పూర్తి స్థాయిలో ఏదైతే పరిష్కారం అనేది అంటే ఆ శాశ్వత పరిష్కారం ఎందుకు చూపించట్లేదు? దీనివల్ల ప్రతిసారి మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది. తాత్కాలికంగా చూపించే ఈ పరిష్కారాలు మాకొద్దు అంటూ కూడా కొంతవరకు ఆ యొక్క ప్రజలు కోపడుతున్న పరిస్థితులు కూడా
లిఖిత, అంటే పొద్దాకులు అంటే ప్రభుత్వాలు అరాకొరా సహాయం చేస్తున్నాయంటున్నారు. మరో పక్క హైడ్రా సిబ్బంది అవ్వచ్చు, జిహెచ్ఎంసీ అవ్వచ్చు, మరో పక్క మెట్రో వాటర్ వర్క్స్ సిబ్బంది అవ్వచ్చు, అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అని చెప్పి చెప్తున్నారు. మరోపక్క వాతావరణ మార్పులతోటి అధికారులు కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియని పరిస్థితి అనుకోవచ్చా? మరోపక్క ఉద్యోగులందరూ కూడా అంటే ఆఫీసులకి నుంచి ఇంటికి వెళ్ళేటటువంటి సమయంలో వర్షం ఎక్కువగా పడుతుండటంతో వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనుకోవచ్చా లిఖిత?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ వాతావరణ శాఖ అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేయడం, వర్షపాతం ఉంటుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితులు కనిపించాయి. సో దీంతో ఏదైతే అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారో ఆ సమీక్షలు నిర్వహించడంతో పాటు అసలు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో వర్క్ ఎలా జరుగుతుంది అనేది మాత్రం వాళ్ళు తెలుసుకోవట్లేదు. సో దాని వలన ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువగా వస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఎక్కడెక్కడ చెత్త ఫామ్ అవుతుంది, ఎక్కడెక్కడ నాలాలు పొంగి పొర్లుతున్నాయి, ఎక్కడెక్కడ ఎక్కువగా వాటర్ ఫామ్ అవుతుంది, ఏ ఏ ప్రాంతాలు నీట మునుగుతున్నాయి అనేది ముందుగా తెలుసుకొని ఆ యొక్క ప్రాంతాలు అంటే ఈ యొక్క వర్షం పడిన తర్వాత ఎక్కడెక్కడైతే వాటర్ ఫామ్ అవుతుందో అక్కడికి వెళ్ళి ఆ తర్వాత అక్కడ ఎలాంటి ప్రణాళిక అనేది ఒకటి సిద్ధం చేస్తే అక్కడ ఈ యొక్క సమస్య రాకుండా ఉంటుంది అనే విషయాన్ని కనుక్కోకపోవడమే దీనికి ప్రధాన కారణం అని అయితే క్లియర్ గా అర్థమవుతుంది. దీని వల్లనే చాలా వరకు కూడా ప్రతిసారి వర్షం పడుతూనే ఉంది, దాని వల్ల నీరు వస్తూనే ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితి కాకుండా ఒక్కసారైనా వర్షం పడుతున్న సమయంలో ఒకసారి సమీక్షించి వర్షం ఆగిపోయిన తర్వాత అక్కడ పరిస్థితి ఏంది, ఎందుకు ఇక్కడ నీళ్లు ఆగుతున్నాయి, అసలు ప్రాబ్లం ఏంటి ఇది అనే విషయాన్ని ఒక్కసారి కనుక్కొని దానికి శాశ్వత పరిష్కారాన్ని ఇస్తే మాత్రం ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి అంటూ కూడా ఆ ప్రాంత ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితులు ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాము. ఇటు అధికారులు ఈ సమీక్షలు ఏమని మాట్లాడుతున్నారు, దేనికోసం మాట్లాడుతున్నారు, అసలు ఎందుకు నిర్వహిస్తున్నారు అని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. పూర్తి స్థాయిలో ఈ రోజు పడిన వర్షానికైతే ఒక గంట పాటు పడిన వర్షానికి చాలా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క డ్రైనేజీలు పొంగి పొరలం కావచ్చు, రోడ్లపైకి నీళ్లు రావడం, అంతేకాకుండా చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్లు అనేటివి ఏర్పడ్డాయి. ఎందుకంటే మ్యాన్ హోల్లు తెరిచి ఉండడం, రహదారులు సరిగ్గా కనిపించకపోవడం, ఈ యొక్క వర్షం పడుతున్న సమయంలో కొంతమంది ఆగి ఆ తర్వాత వర్షం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళాలో లేకపోతే ఆఫీసులకు వెళ్ళాలో, అంటే షిఫ్ట్ల వైజ్ గా ఉన్న వాళ్ళు ఆఫీసులకు వెళ్ళాలనే టైమింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఈ టైంలో చాలా వరకు ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉండడం, దాని వలన మరింత ఇబ్బంది అవుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నాయి.
Right, thank you Likhitha.